పర్ఫెక్ట్ ప్లానింగ్ ఎలా సాధ్యమైంది జనసేన పార్టీకి సంబంధించి? అంటే బలంగా గెలిచే స్థానాలను ఎంచుకుని ఆ ఇరవై ఒక్క స్థానాల్లో గెలవటం అనేది it's amazing. అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. దానికి ఎలాంటి ప్లానింగ్ జరిగింది సార్? మీరు కూడా చాలా కీలకంగా వ్యవహరించారు పార్టీ విధానపరమైన అంశాల్లో కానీ, అలాగే టికెట్లు ఎన్ని సీట్లు పోటీ చేయాలి, మన బలాలు ఎంత, మన బలహీనతలు ఎంత అన్న విషయం పైన ఎలాంటి ఎక్సర్సైజ్ జరిగి జరిగింది సార్?
నిజానికి పవన్ కళ్యాణ్ గారు ఒక రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ దగ్గర నుంచి పరిశీలించి ఆయన ఆలోచించింది ఒకటే, ఈ ప్రభుత్వం అంటే అప్పటి ప్రభుత్వం చాలా బలమైనటువంటి ధన సంపద ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రజల ఆమోదం తగ్గిపోయింది కానీ డబ్బు మాత్రం బాగా ఉంది. దీన్ని ఎదుర్కోవాలంటే మాత్రం కలిసికట్టుగా మనందరం కలిసి ప్రయాణం చేస్తేనే, అందులో ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలు కలిసి వెళ్తేనే సరైనటువంటి విజయం సాధిస్తామని ఆయన నమ్మారు కనుకే ఇప్పటం సభలోనే ఆయన ప్రతిపక్ష ఓటుని చీలనివ్వను అనేటువంటి మాట చెప్పారు. అది ఒక స్ట్రాటజిక్ స్టేట్మెంట్. దాన్ని బేస్ చేసుకుని ఆయన తర్వాత కాలంలో చేసినటువంటి ప్రతి స్టెప్పు కూడా పూర్తి స్థాయిలో ఒక కూటమి ఏర్పడడానికి అవసరమైనటువంటి ప్రాతిపదికని తయారు చేసుకుంటూ తద్వారా ఈ రాష్ట్రంలో బలమైనటువంటి కూటమి ఏర్పడడానికి దోహదం చేశారు. దాంతోపాటు మేము కూడా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు ఎంపీలకి రెండు ఎంపీలు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేటుతోటి విజయం సాధించగలిగాం.
అంటే అప్పుడు అడ్జస్ట్మెంట్లో భాగంగా మీరు కూడా కొంత ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే మీరు ఇక్కడ రాజమండ్రి రూరల్లో మీరు మొత్తం అంటే వర్క్ చేసుకున్నారు, గతంలో పోటీ చేసిన సందర్భం. అప్పుడు నిడదవోలుకు మారటం ఆ క్షణాలు ఏమనిపించేసి?
కొంత నేను తొలి నుంచి కూడా నా కార్యక్షేత్రంగా ఎంచుకుని పనిచేసినటువంటి శాసనమండలి సభ్యుడిగా కూడా పనిచేసినటువంటి ప్రాంతం రాజమండ్రి రూరల్ ప్రాంతం. ఇక్కడ సీటు కాదు అన్నప్పుడు సహజంగానే కొంత కొంత ఉద్విగ్నభరితమైనటువంటి క్షణాలు ఉంటాయి.
అవును.
కాకపోతే నేను ఒకటే నమ్మాను, మా నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నన్ను పిలిచి మీరు నిడదవోలు వెళ్ళాలి అనేటువంటి మాట చెప్పినప్పుడు నాయకుడు ఏది చెప్తే అది చేయాలనేటువంటి మాటని సంపూర్ణంగా నమ్మాను. అందుకే ఆయన చెప్పిన వెంటనే మారు మాట్లాడకుండా తప్పకుండా వెళ్తాను సార్ అని చెప్పి నిడదవోలు వెళ్ళటం, నిడదవోలులో కూడా ప్రజలందరూ కూడా నాకు పూర్తి సహకారం అందించటం, అద్భుతమైనటువంటి విజయాన్ని ఇవ్వటం, దాని దరిమిల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన చెప్పిన ఆదేశాలను తూచే తప్పకుండా పాటించినందుకు ఆయన నన్ను మంత్రిగా కూడా మంత్రిమండలిలోకి తీసుకోవటం, ఒక పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన వల్ల, ఆయన చూపించినటువంటి అభిమానం వల్ల మాత్రమే నేను మంత్రిగా నిలబడగలిగాను. అదేవిధంగా మరో పక్కన సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి టీంలో ఒక మెంబర్ని కాగలిగాను. ఇది పూర్తిగా కేవలం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మేరకు జరిగినటువంటి ఒక విధానం.
లక్ష్మీ దుర్గేష్ గారు, అంటే మీలో చాలా సహనం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎమ్మెల్సీగా ఎప్పుడో పనిచేశారు, ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, తర్వాత మళ్ళీ జనసేనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు ఇంక గెలుస్తారన్నంత వాతావరణం క్రియేట్ అయిపోయింది. చెప్పుకోదగ్గ ఓట్లు నలభై ఐదు వేల పైచీలు ఓట్లు మీరు సాధించారు. మళ్ళీ అక్కడ అలాగే మొక్కవోని దీక్షతో, ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వం అలాగే తెలుగుదేశం పార్టీ కొంత బలంగానే ఉంది, సీట్లు తగ్గినా బలమైన ఓట్ బ్యాంక్ సంపాదించుకుంది. అయినా కూడా మీకు ఏం నమ్మకం అంటే పవన్ కళ్యాణ్ మీద అలా కమిటెడ్గా అదే జనసేనను అంటిపెట్టుకుని ఉన్నారు. నేను ఆ క్షణంలో వచ్చినప్పుడు మిమ్మల్ని ఒకసారి కూడా కలిశాను. అంటే మనం రాజకీయాల్లో కొన్ని వాల్యూస్ ఉండాలని మీరు ఒక కామెంట్ చేశారు. అయితే నేను కొంత డౌట్ పడ్డా, ఎన్ని రోజులు ఉంటారు, ఇంకా నాలుగైదు సంవత్సరాలు ఉన్నాయి కదండి. బట్ మీరు అదే కమిట్మెంట్తో ఎలా కంటిన్యూ కాగలిగారు? పవన్ కళ్యాణ్పై మీకు ఏంటి ఆ నమ్మకం?
మొట్టమొదటి నేను నమ్మిన మా పాయింట్ ఏంటంటే, ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ ఓటమి చవిచూసిన తర్వాత ఒకే ఒక మాట చెప్పారు ఆయన, ఈ బాధ నాకు కొన్ని గంటలు మాత్రమే అనిపించింది, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా జనసేన పార్టీ జెండాను నిలబెడతాననేటువంటి మాట ఏదైతే చెప్పారో, ఏ సిద్ధాంతాల ప్రాతిపదికగా ఈ పార్టీని నడుపుతున్నారో వాటన్నిటి దృష్ట్యా ఆ రోజు నేను వేదిక మీద చెప్పాను.
ఏర్పడిందో
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిన తర్వాత ఇక రాజకీయాల్లో కొనసాగటం అంటూ జరిగితే నూటికి నూరు శాతం పవన్ కళ్యాణ్ గారి వెనకాల మాత్రమే నడుస్తాను, ఇంకా ఏది ఏమైనా మిన్ను విరిగి మీద పడ్డా కూడా జనసేన పార్టీతోనే పవన్ కళ్యాణ్ గారితోనే ప్రయాణం చేస్తాను ఆ రోజే వేదిక మించి చెప్పి, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు కూడా జిల్లాలో పార్టీని పటిష్టం చేయడానికి కానీ, రాష్ట్ర స్థాయిలో విధాన నిర్ణయాల్లో కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల మేరకు, ఆశయాల మేరకు ఒక సుశిక్షితుడైనటువంటి సైనికుడిగా పనిచేశాను. నాకు ఒక నమ్మకం ఉంది, ఏనాటికైనా పవన్ కళ్యాణ్ గారి లాంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా ప్రజలకి మంచి చేయాలి, రాజకీయ అధికారం అంటే అది రాజకీయ నాయకులు కాదు ప్రజలకు ఇవ్వాలనేటువంటి మాట ఏదైతే ఆయన చెప్పి దాన్ని అమలు చేశారో అలాంటి నాయకుడు వెనకాల ఉండాలనుకున్నాను కాబట్టి అలా ఉన్నాను.
ఓకే.
ఇవాళ ఒక సత్ఫలితాలను కూడా మనం పొందగలుగుతున్నాం.
వీణులు విందైన శాఖని మీకు ఇచ్చారు, సాంస్కృతిక శాఖని, అలాగే టూరిజం. నేను ఏమన్నానంటే వీణులు విందైన సాంస్కృతిక శాఖని కందులకి ఇచ్చారని అట్లా. అంటే మీరు కూడా కొంచెం యాక్టివ్గా తిరిగే పర్సనాలిటీ. ఈ ఏడాదిలో మీకు అప్పచెప్పిన బాధ్యతలు, ఎందుకంటే టూరిజం అనేది చూడడానికి చిన్న శాఖలా ఉంటుంది కానీ దాని ద్వారా వచ్చే రెవెన్యూ అలాగే ఆ రాష్ట్రానికి సంబంధించిన స్థూల జాతీయోత్పత్తి పెంచడంలో కానీ అది చాలా కోషంట్గా పనిచేసే సందర్భం. ఈ ఏడాదిలో మీ శాఖ పురోగతి ఎలా ఉంది సార్? మీరు సాధించిన విజయాలేంటి?
నిజం చెప్పాలంటే ఈ ఏడాది కాలంగా నాకు అప్పచెప్పినటువంటి పర్యాటక శాఖ కానీ, సాంస్కృతిక శాఖ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, ఈ మూడింటిని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది.
ఉమ్.
ఆ రోజున ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఈ శాఖకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా ప్రజల మధ్యకు వస్తే వాళ్ళ కార్యక్రమం ఏంటంటే ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడం మాత్రమే వారి యొక్క మంత్రిత్వ శాఖ యొక్క కార్యక్రమాల్లాగా వారు ఫీల్ అయ్యారు.
ఉమ్. ఉమ్.
ఆ రకమైనటువంటి ఆ రకమైనటువంటి విధానమే చేశారు.
అప్పటి మంత్రి ఆ రోజా అప్పటి మంత్రి. ఉమ్.
అది మేము దృష్టిలో పెట్టుకున్నాం పూర్తిగా. మంత్రిత్వ శాఖకి మనం న్యాయం చేయాలి అంటే దాని యొక్క పూర్వాపరాలు పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా రిచ్ కల్చరల్ హెరిటేజ్ ఉంది, సాంస్కృతిక వైభవం ఉంది.
ఉమ్.
అదేవిధంగా కేరళని మించినటువంటి అందాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
ఉమ్.
సినిమాటోగ్రఫీకి మన ప్రాంతాలన్నీ కూడా చాలా గొప్ప ఆలవాలంగా ఉన్నాయి.
అద్భుతమైన సముద్ర తీరం ఉంది పొడవాటి.
సముద్ర తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవున సముద్ర తీరం ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు దీన్ని పర్యాటక రంగంలో అగ్రగామిగా నిలబెట్టడం ఎలా అనేటువంటి అంశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టమైనటువంటి విధానం ఉంది.
ఉమ్.
అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్జెక్టులు ఈ మూడు కూడా.
ఉమ్.
వారి ఇద్దరు యొక్క ఆలోచనలను తీసుకుని నేను కూడా పూర్తి స్థాయిలో ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ట్రాక్ ఎక్కించాలి, ఎక్కడైతే కుంటుపడినటువంటి పర్యాటక అభివృద్ధి ఉందో దాన్ని తిరిగి మళ్ళీ పట్టాల మీదకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేయటం. అదేవిధంగా ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ పూర్వపు కళ, అంటే గతంలో ఉన్నటువంటి కళ మళ్ళీ వచ్చే విధంగా కృషి చేస్తూనే ఉన్నాం.
ఉమ్.